Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. భక్తి అంటే నిజంగా ఏమిటి? కూర్చొని నాలుగు పూలు వేసేసి నాలుగు స్తోత్రాలు చదువుకోవడమా, లేకపోతే మనోమర్కటాన్ని అదుపులో పెట్టుకోవడమా? అది ఎలా సాధ్యమవుతుంది? స్వామి, నా వల్ల కాదు, కానీ ఈ మనోమర్కటాన్ని నీవే తీసుకొని వెళ్ళు, నీవే ఆడించుకో అన్నారు ఆదిశంకర్లు శివానంద లహరిలో. అలా మనం వేడుకుంటే మన మనోమర్కటాన్ని తన చేతిలోకి తీసుకొని లాలించి బుజ్జగించి సన్మార్గంలో పెట్టే బాధ్యత సాక్షాత్తు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమే తీసుకుంటే ఎలా ఉంటుంది? ఎంత అద్భుతమైన భావనకు కథారూపం ఇచ్చారు డాక్టర్ వెన్నేటి సూర్యనారాయణ గారు. నీ వెంటే నేను వారి మాటల్లోనే ఇప్పుడు విందాం. నేను స్వామి పుష్కరిణి బయట కూర్చొని ధ్యానం చేద్దామని ప్రయత్నం మొదలుపెట్టాను. అలవాటు లేక ఏకాగ్రత కుదరడం లేదు. అకస్మాత్తుగా ఎవరో పక్కన కూర్చొని నా మీద చేయి వేసినట్లు అనిపించి ఎవరా అని చూసి ఉలిక్కిపడ్డాను. పక్కన నామాలు పెట్టుకున్న ఒక పెద్ద వానరం ఉంది. హనుమయేమో అని కంగారు పడ్డాను. కానీ వానరమే సైగ చేసింది కాదని. కొంచెం స్థిమితంగా కూర్చున్నాను, కానీ బెరుకుగానే ఉంది. నేను ఒక అతి మామూలు వానరాన్ని, ఇంకా చెప్పాలంటే ధూర్తుణ్ణి అంది. ఎంత భక్తుల్లా కనపడుతున్నావే అన్నాను. అదే మరి, బకాసురుడు నా ముందు ఓడిపోతాడు దంభంలో అన్నది. నాకేమిటో అయోమయంగా అనిపిస్తోంది అన్నాను. ఇందులో అయోమయం ఏమీ లేదు, జాగ్రత్తగా విను అని చెప్పడం మొదలుపెట్టింది. నేనొక అల్లరి చిల్లరిగా తిరిగే ధూర్త వానరాన్ని. వచ్చిన భక్తుల నుంచి ఆహారం లాక్కోవడం, దొంగతనం చేయడం, అల్పమైన వాటిని కొట్టడం, బలమైన వాళ్ళు కనిపిస్తే పారిపోవడం, ఇంతే నా బతుకు ఆ రోజు దాకా. అకస్మాత్తుగా నామపారాయణం జరుగుతున్న హనుమగుడి చూశాను. ఆ మండపం మీదకి దూకాను. నేరుగా వెళ్ళి స్వామి పాదాలకు నమస్కరించి అక్కడ పెట్టిన అరటిపళ్ళు తీసుకొని ఎవరైనా కొడతారేమో అని భయపడుతూ మెల్లగా కదిలాను. ఎవ్వరూ ఇబ్బంది పెట్టలేదు. సరికదా జై శ్రీరామ్, జై హనుమాన్ అని గట్టిగా నినాదాలు చేస్తున్నారు. సంతోషంతో బయటికి వెళ్ళిపోయాను. మొదట్లో భయం భయంగా ఉన్నా తరువాత అలవాటైపోయింది. దర్జాగా వెళ్ళడం, ఫలహారాలు తెచ్చుకోవడం. పోను పోను ఇది వెర్రితలలు వేసింది. నన్ను కూర్చోబెట్టి పూజ చేయడం, ఫలహారాలు పెట్టడం, నేను తిని వదిలింది ప్రసాదం అనడం. ఇక ఆ పిచ్చికి అంతులేదు. భయం పోయి నిద్ర వచ్చేసేది. స్వామివారు తపస్సులో ఉన్నారనేవారు. ఇలా ఓ రోజు నేను నిద్రలో ఉండగా నా కాలి మీద వెలుగుతున్న కర్పూరం పడింది. బాగా కాలింది. నేను గట్టిగా అరిచి మంట తట్టుకోలేక ఓ మడుగులో కాలు పెట్టాను.
జారిపడ్డాను. కాసేపు తెలివిలేదు. మెల్లగా లేచి కాలు ఈడ్చుకుంటూ మళ్ళీ హనుమగుడి దగ్గరకు చేరాను. అక్కడ ఒక ముసలాయన కూర్చుని ఉన్నాడు. నన్ను చూసి నవ్వి దగ్గరకు పిలిచాడు. బంగారంలా మెరిసిపోతున్నాడు. నీకు చాలా మర్యాదే చేశారే, ఆ దండలు అవి సామాన్యమా, గొప్ప భక్తుల్లా ఉన్నావే అన్నాడు. కదా మరి, లేకపోతే అంత చేస్తారా అన్నాను దర్పంగా. నాకు సాయం చేస్తావా? అది నీలాంటి గొప్పవాళ్లే చేయాలి అన్నాడు. అంతే, నేను ఉబ్బిపోయి పదండి అన్నాను. ఇద్దరం బస్టాండ్ దాకా వెళ్ళాము. అక్కడ ఓ వృద్ధ దంపతుల్ని చూపించి వాళ్లకు భోజనం నీళ్లు ఇచ్చిరమ్మని చేతిలో పెట్టాడు. ఇదేమిటో అనుకుంటూ అలాగే వాళ్ళకి ఇచ్చి వచ్చాను. అది తీసుకుని వాళ్ళు సంతోషంగా చూశారు. నాకు బాగుందనిపించింది. అలా వెళ్తూ ఉంటే ఒక సరుకుల రిక్షా అతను లాగలేక ఒగరుస్తున్నాడు. వెనుక నుండి తోయడం మొదలుపెట్టాను. ముసలాయన మెచ్చుకుంటున్నట్లు చూశాడు. అంతలో ఎందుకో ముసలాయన కంగారు పడుతూ నా చెయ్యి పట్టుకొని ఒక్క ఉదుటున లంఘించాడు. చిటికలో ఘాట్ రోడ్లో ఉన్నాం. ఎవరో కొండ అంచున వేళ్లాడుతూ కనిపించారు. గబగబా దగ్గరకు వెళ్ళి తాడుతో నన్ను కట్టుకొని మెల్లగా అతన్ని చుట్టి పైకి లాగాను. అమ్మయ్యా అని బయటకు వచ్చి, ఏడుకొండలవాడ రక్షించావా అని నా కాళ్ల మీద పడ్డాడు. ఈ పొగడ్తలన్నీ మనవి కాదోయ్ వాడివి అని ముసలాయన అంటూ ఉండగానే కాసేపట్లో అలిపిరి కొండ మీద నామాల దగ్గర ఉన్నాం. కష్టపడి గోవిందా అంటూ మెట్లెక్కుతున్న భక్తులు కనపడ్డారు. అక్కడ కింద కూర్చొని తన కాళ్ళు తనే నొక్కుకుంటున్న ఓ పెద్దయ్యను చూశాను. నేనేదో మనసులో అనుకొని నాతో వచ్చిన ముసలాయన్ని చూస్తే ఆయన తల ఊపి కాసిన్ని నీళ్లు, నూనె, పొడిబట్ట, కుర్చీ అక్కడ సిద్ధం చేశాడు. నేను పెద్దయ్యని అక్కడ కూర్చోబెట్టి కాళ్ళు కడిగి నూనె రాసి మెల్లగా నొక్కడం మొదలుపెట్టాను. ఆయన వెనక్కి వాలి గోవిందా అంటూ కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి నన్ను ఆశీర్వదించి ముందుకు కదిలాడు. అలా చాలామందికి సేవ చేసి నేను అలసిపోయాను. ఇంతలో ఓ పెద్ద మనిషి నా దగ్గరకు వచ్చి, నించొని నించొని నొప్పిగా ఉంది, కాస్త నా కాళ్ళను నొక్కరా అన్నాడు విసురుగా కూర్చుంటూ. ఇదేమిటి మర్యాద లేకుండా అనుకుంటూనే పని మొదలుపెట్టాను. నల్లని కాళ్ళు మెరిసిపోతున్నాయి. చూపు తిప్పుకోలేకపోతున్నా. ఎంత మృదువుగా ఉన్నాయో. ఆ పాదాల నుంచి చందనపు సువాసనలు వస్తున్నాయి. కాళ్లకు నూనె రాసి అదంతా ఇంకిపోయేదాకా మెల్లగా రాస్తున్నాను. ఎంత సంతోషంగా ఉందో ఈ అనుభూతి ఎప్పుడూ కలగలేదు. మళ్ళీ కాళ్లను కడిగి పొడిబట్టతో తుడిచి చందనం రాసి ఆరాక పారాణి పెట్టాను. ఎంత అందం, కళ్ళు తిప్పుకోలేకపోతున్నా. ఉన్నట్టుండి ఆయన నా పాదం మీది గాయాన్ని తడిమి, నొప్పిగా ఉందా నాన్న అన్నాడు. ఇది చూసి పక్కనున్న ముసలాయన కన్నీళ్లతో అన్నాడు, ఏమి నీ ప్రేమ స్వామి, అలనాడు గజేంద్రుడి పాదం నిమిరావు, ఇన్నాళ్లకి మళ్ళీ.
ఆయన నవ్వనే సమ్మోహనాస్త్రం విసిరాడు. ఉలిక్కి పడ్డాను. స్వామి, నువ్వా? నా దగ్గరకు వచ్చావా? నా పాదం నీ చేతిలోనా? అపచారం, క్షమించు తండ్రి. కన్నీళ్లు కారి స్వామి రూపం మసకబారుతోంది. నీ చిన్నప్పుడు దెబ్బ తగిలిన పాదం నీ తండ్రి నిమ్మరలేదా? అది నేను కాదా? ఇన్నాళ్లకు వచ్చావా తండ్రి అన్నావు, ఇప్పుడు రావడం ఏమిటి? నేను నీ వెంటే ఉన్నాను. నీవిచ్చిన అన్నం తిన్నది నేనే, నువ్వు సాయం చేసిన రిక్షావాడిని నేనే, కొండ అంచున వేలాడింది నేనే. అంతెందుకు, నువ్వు పాదసేవ చేసింది నాకే, నేను కాందేముంది? స్వామి, సర్వాంతర్యామివి నీవు అంటూ ప్రణమిల్లాను. ఎంత అద్భుతమైన భావనను అంతే అద్భుతంగా అందించిన డాక్టర్ వెన్నేటి సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు చెప్తూ స్వస్తి.